హలో! నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఇక్కడ చూస్తున్నది హంపీలో vittala temple అండి. మొత్తం ఈ టెంపుల్ గురించి డీటెయిల్స్ అన్ని మీకు ప్రొవైడ్ చేస్తాను నేను. ఈ vittala temple దగ్గరికి మన ఓన్ కార్లో వెళ్ళలేమండి. టెంపుల్ నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మన వెహికల్స్ అన్ని ఆపేస్తారు. అక్కడి నుంచి మనం నడుచుకుంటూ అన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు, లేదంటే ఎలక్ట్రిక్ వ్యాన్స్ ఉంటాయి, వాటినన్నా ఉపయోగించుకోవచ్చు. ఈ ఎలక్ట్రిక్ వ్యాన్స్ అనేది వన్ వే కి 10 రూపీస్, రెండు వైపులకి అయితే 20 రూపీస్ ఛార్జ్ చేస్తారండి పర్ హెడ్ కి. మామూలు టైముల్లో పెద్దగా వెయిటింగ్ ఉండదండి. బట్ హాలిడేస్ టైంలో, ఏదైనా సీజన్ టైంలో మాత్రం కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఆ ఎలక్ట్రిక్ వ్యాన్ ఎక్కడానికి కూడా మీకు చాలా క్యూ ఉంటుంది, మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. నా సజెషన్ వ్యాన్ యూస్ చేసుకోండి. ఎందుకు అంటే మన కార్ పార్క్ చేసిన దగ్గర నుంచి టెంపుల్ కి 1 కిలోమీటర్ ఉంటుందండి. అండ్ చాలా ఎండ ఎక్కువగా ఉంటుంది, మీకు ఏమి షెల్టర్ లాగా కూడా ఉండదు నడవడానికి. పిల్లలతో వెళ్ళే వాళ్ళు, సీనియర్ సిటిజన్స్ తో వెళ్ళే వాళ్ళు అయితే ముఖ్యంగా వాళ్ళు ఈ ఎలక్ట్రిక్ వ్యాన్ ఆప్ట్ చేసుకోవడం మంచి ఆప్షన్. ఈ vittala temple దగ్గర టాయిలెట్స్ ఫెసిలిటీ ఉందండి. ఒకటి ఎలక్ట్రిక్ వ్యాన్ దగ్గర ఉంటుంది, రెండోది టాయిలెట్స్ మీకు టెంపుల్ దగ్గర కూడా ఉంటుంది. ఈ vittala temple కి గైడ్ ఫెసిలిటీ ఉంటుందండి. ఈ గైడ్స్ అనే వాళ్ళు మీకు ఎలక్ట్రిక్ వ్యాన్ దగ్గర అవైలబుల్ గా ఉంటారు. వీళ్ళంతా గవర్నమెంట్ రిజిస్టర్డ్ గైడ్స్ అండి వాళ్ళు. నా ఒపీనియన్ లో ఈ vittala temple కి గైడ్ ని ఆప్ట్ చేసుకోవడం అనేది మంచి ఆప్షన్ అండి. సింపుల్ గా వెళ్ళి ఒక ఫోటోనో ఒక వీడియోనో తీసుకుని వచ్చేసే టెంపుల్ అయితే కాదు, దాని గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. జనరల్ గా వీళ్ళు 500 చార్జ్ చేస్తారండి. ఒక్కొక్కసారి సీజన్ బట్టి కొంచెం అటు ఇటుగా ఎక్కువ చార్జ్ చేస్తారేమో తెలీదు, నాకు తెలిసినంత వరకు అయితే 500 చార్జ్ చేస్తారు. ఈ టెంపుల్ అనేది మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ 6 వరకు ఓపెన్ ఉంటుందండి. మార్నింగ్ టెంపుల్ ఓపెన్ చేసే టైంకి వెళ్ళి లంచ్ కల్లా మీరు వెనక్కి వచ్చేయండి. ఎందుకు అంటే మీకు ఎక్కడ షెల్టర్ అనేది ఉండదండి. మీరు టెంపుల్ దగ్గర దిగిన కాడి నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చి మీ వెహికల్ ఎక్కే వరకు కంప్లీట్ గా మీరు సన్ కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. ఈ టెంపుల్ కి వెళ్లే వాళ్ళు ఖచ్చితంగా తీసుకెళ్లాల్సినవి కొన్ని ఉన్నాయండి. ఒకటి ఏదైనా గొడుగు గానీ క్యాప్ గానీ అట్లాంటివి క్యారీ చేయండి. కుదిరితే సన్ గ్లాసెస్ క్యారీ చేయండి. అండ్ వాటర్, ఎంతసేపు ఒక 1 అవర్ లో తిరిగి వచ్చేస్తాంలే, ఒక బాటిల్ సరిపోతుందిలే అని అనుకోవద్దు. వీలైనంత వాటర్ క్యారీ చేయండి. 1 లీటర్ వాటర్ అసలు ఏమీ సరిపోదు. వీలైతే ఎలక్ట్రాల్ ప్యాకెట్స్ కూడా క్యారీ చేయండి. ఈ vittala temple కి ఎంట్రీ ఫీ ఉంటుందండి. ఎంట్రీ ఫీ వచ్చి 40 రూపీస్ పర్ హెడ్. ఈ vittala temple లో stone chariot ఉంటుందండి. ఆ stone chariot అనేది మనకి 50 రూపీస్ నోట్ మీద ఉంటుంది. ఇక్కడ చాలా మంది ఆ 50 రూపీస్ నోట్ పట్టుకుని వెనకమాల చారియట్ కనిపిస్తూ వీడియోలు ఫోటోలు తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. అలాగే music pillers కూడా ఇక్కడే ఉంటాయండి, ఈ టెంపుల్లోనే ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు మెయింటెనెన్స్ వర్క్ అని చెప్పి అదంతా క్లోజ్ చేశారండి. మేము వెళ్ళి లోపలికి వెళ్ళలేకపోయాము, జస్ట్ బయట నుంచి చూసామంతే. మీరు రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఎలక్ట్రిక్ వ్యాన్ కి క్యూలో వెయిట్ చేయాలండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అండి. ఈ టెంపుల్ ని ప్రాపర్ గా చూడడానికి మినిమం 3 అవర్స్ టైం కావాలండి మనకి. ఈ టెంపుల్ గురించి అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేశానని అనుకుంటున్నాను. స్టిల్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ లో అడగండి, చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.